Hi friends, welcome to my channel. All friends, good evening friends. Mulakalacheruvu market ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో, నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బేస్తవారము నాలుగో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మొలకల చెరువు మార్కెట్లో నిన్నైతే నాలుగు వందల ముప్పై పోయింది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక మూడు వందల డెబ్బై టాప్ ధర. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక మూడు వందలు, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల యాభై అలాగా. ఈ పొడికాయలు చూసుకుంటే కనుక ఇరవై ఇరవై రూపాయలు కూడా బాక్స్ పోయినట్టుంది. పాపం వాళ్ళకి పెరక్కొచ్చిన కూలీ ట్రాన్స్ఫర్ రేట్ కూడా రావట్లేదు, అంత డౌన్ అయిపోయింది టమాటా ధరలు అయితే కనుక. ఇంకా క్వాలిటీలు బాగుంటే కొంచెము నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల డెబ్బై టాప్ ధర. చూసారు కదా మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.